లైన్లో నిలబడి గంటన్నర అయింది, కాళ్ళు లాగేస్తున్నాయి గురు.
బాధపడకు, లోపలికెళితే టైమే మర్చిపోతాం. జానబెత్తల జానమ్మ మజాకానా. అబ్బా, ఆ టైట్ ఫిట్ టైపే వేరు.
అలాగా?
ఆ.
కదలకు, కదిలితే ఎలా తిను?
సార్, మీ బ్యాగ్ మర్చిపోయారు.
బ్యాగ్ ఏమిటి? ఒకసారి లోపలికి వెళ్తే మనం మనమే మర్చిపోతాం.
అంత స్పెషాలిటీ?
అబ్బో, అనుభవించి తీరాల్సిందే కానీ మాటలతో చెప్పలేవు. ఆ టైపే వేరు.
నెక్స్ట్.
ఒక ప్యాంటు షర్టు అర్జెంట్ గా కుట్టాలండి.
కుట్టడానికేగా తెరిచి పెట్టుకున్నాను షాపు. దా, ఒకటి రెండు మూడు, మూడు జానలు.
ఇదేమిటి జానాలతో కొలుస్తున్నారు? టేపు లేదా?
టేపుతో అందరూ కొలుస్తారు, జానాబెత్తలతో కొలవడం నా టైపు. ఒకటి రెండు.
ఇదిగో, మీరు కితకితలు పెడుతున్నారా లేకపోతే కొలతలు కొలుస్తున్నారా? నా వల్ల కాదు.
కుర్రాడివి, పదో నంబర్ సూదిలా ఉన్నావు, ఆ మాత్రం తట్టుకోపోతే ఎలా?
నా వల్ల కాదు.
ఇలా అయితే రేపటికల్లా డ్రెస్ కుట్టడం నాకు కుదరదు.
అమ్మో, అలా అనకండి. ఏది ఏమైనా సరే రేపు నేను ఈ డ్రెస్ లో కాలేజీకి వెళ్ళాలి.
అయితే కుదురుగా ఉండు. ఒకటి రెండు మూడు నాలుగు, నాలుగు జాలి పెద్ద ప్యాంటు పడవ. ఒకటి రెండు మూడు, మూడు జాల పెద్ద షర్టు పొడవు. ఒకటి రెండు, రెండు జానలు షోల్డర్ పొడవు. ఇక మిగిలింది.
అమ్మో, అది మాత్రం టేపుతో కొలకూడదు.
టేపుతో కొలవడం కుదరదు. నా టైపే వేరని చెప్పానా? అయినా అందరూ కావాలని కొలిపించుకుంటారు, నువ్వేంటి సిగ్గుపడతా?
వద్దులేండి. అమ్మో, లూజ్ అయితే బస్తాలో ఉంటుంది. పోనీ నేను కొలుచుకుని చెప్తాను.
నీ సైజు వేరు, నా సైజు వేరు, తేడా వచ్చేస్తుంది మరి.
సరే అయితే కానివ్వండి మరి.
ఒక జాన, ఇంకొక్కటి మిగిలిపోయింది.
ఏమిటి, నన్ను రేపు చేయడమా?
పాడుపిల్లాడా, ఏంటా మాటలు? నీ చుట్టుకొలత తీసుకోలేదు కదా. రా, చాలా
చాలు అమ్మయ్య.
కుర్రాడు సూదిలా ఉన్నాడు. ఇట్లాంటి కుర్రాడు నా మిషన్ మీద ఉంటేనా?
అరే, అర్జెంటుగా నా కొలతలు తీసుకో జానాబెత్తల జానమ్మ.
నాకు తెలియని కొలతలా ఏంటి నీవి? నా దగ్గరున్నాయిలే.
ఉన్నాయనుకు, మళ్ళీ తీసుకో, అప్పుడే నాకు తృప్తిగా ఉంటుంది.
సరే పదా.
పద పదవే.
లక్ష్మి, కొలతలు రాసుకో. అలాగే. ఒకటి రెండు మూడు.
ఈ జానలు తర్వాత తీసుకుందువు కాని ముందు చుట్టుకొలతలు తీసుకోవా.
అమ్మగారు సూది విరిగిపోయింది.
ఈ అబ్బాయికి ఇచ్చి పంపించు.
ఆ పన్నెండు జానల ఎత్తున్నవాణ్ణి నన్ను అబ్బాయి అంటావా?
ఇదిగోండి సూది.
జాడబెత్తల జాడమ్మ, ఈ విరిగిపోయిన సూది నాకివ్వడంలో నీ అంతరార్థం ఏమిటి?
నువ్వు కూడా ఈ విరిగిపోయిన సూది లాంటి వాడివేనని. అది సరేగాని నాకు సహాయం చేసి పెడతావా?
ఏమిటి?
మీ కాలేజీలో రాజుని కుర్రాడున్నాడా?
కొబ్బరి బొండ ఉన్నాడు.
ఆ
వాడు నిన్నేమన్నా అన్నాడా? చెప్పు, వాణ్ణి ఏ పాట కాపాట విరిచేస్తా.
అదేం కాదు, నేను కొలతలు కొలుస్తుంటే అందరూ అదోలా అయిపోతారు. ఆ అబ్బాయి కొలతలు కొలుస్తుంటే నేనే అదోలా అయిపోయాను. ఆ అబ్బాయి టైపే వేరు. ఒకసారి మన షాపుకు రమ్మని చెప్పు, చెప్తావు కదూ?
నేను వాణ్ణి పిలవాలా? ఇప్పుడు నా టైప్ ఏమిటో నాకేం అర్థం కావటం లేదు. నాకస్సలు తృప్తిగా లేదు. జయబాహులి అమ్మా.
హలో, ఓ జానా బెత్తల జానమ్మ,
ఆ
ఒక్కసారి ఇటు రావమ్మా.
ఏంటి కొలతలు కొలిపించుంటావా?
ఇదిగో ఆ వ్యవహారం తర్వాత నీ ఫ్రెండ్ చేతులు అతుక్కుపోయే, కొంచెం ఆ పక్క సాయం పట్టు. పట్ట లాగా.
అమ్మో అమ్మా,
ఇది ఇదిగో ఈ వ్యవహారం ఇట్లా కుదరదు కానీ నువ్వు మధ్యలో దూరి ఎడగొట్టాల్సిందే.
నీ చేతుల మధ్య అయితే దూరినా పర్వాలేదు, ఓ సంతోషం సరదా ఉంటాయి. నీ టైపే వేరు.
ఇదిగో ముందు ఆయన చేతులు విడగొట్టు, అదెంత పని, ముందు దూరు.
నీకోసం దూరుతా.
ఆ దూరు.
ఏంటి?
అయ్యో, నా కళ్ళతో నేను చూడలేకపోయానంటే నమ్మండి. ఆ అమ్మాయిని కౌగిలించుకుని స్టెప్పులు స్టెప్పులు కడుతున్నాడండి మీ ఆయన. అటు ఒక లుక్కు వేయండి, అటు వెళ్ళండి.
చేతులు అతుకుపోతే అతుకుపోయే గాని గొప్ప సుఖంగా ఉంది. Thanks రా కొబ్బరి బొండం.
ఏమండి
అమ్మ బాబోయ్, మా ఆవిడ పరుపు పరుపు
ఎలా మీరు రండి.
ఇంత వయసు వచ్చింది, సిగ్గులేదు? చే వదలండి.
ఎలా వదలమంటావే?
అంటే కౌగులించుకునే ఉంటారన్నమాట.
అభిబే, చేతులు అతుకుపోతే విడదీయడానికని మధ్యలో దూరింది ఈ పిల్ల.
మీ కంటికి ఇది పిల్లలాగుందో? పిల్లలాగా ఉండండి ఉండండి, మీ పని చెప్తాను.
అమ్మా అమ్మ బాబోయ్ అమ్మాయి అమ్మాయి
ఉంటాయి, తలుపులకు కళ్ళు ఉంటాయి.
ఆ.
Beautiful.
అబ్బా, మీ మాటలు తప్ప నా మ్యాటర్ అసలు పట్టించుకోవడం లేదు.
I'm sorry, అసలు కన్ఫ్యూజన్ ఇప్పుడు స్టార్ట్ అయింది. One minute. Hello, ఆ బాలాజీ గీసిన విజయలక్ష్మి గారి బిల్డింగ్ ప్లాన్ పంపించండి. బాలాజీని మాత్రం పంపించొద్దు.
Hello, I'm Balajirao, architect.
కొంచెం దూరంగా ఉంటే బెటర్ అనుకుంటాను.
Correct correct.
ఇదేమిటి ఒట్టి చేతులతో వస్తున్నారు? ప్లాన్ ఏది?
బ్రెయిన్లో ఉంది. ముందు అక్కడికెళ్ళి సైట్ వేశాక, చిచి సైట్ చూశాక ఇందులోంచి కదిలి కాగితం మీదకి వస్తుంది. మీరు పదండి.
ఏమైనా సరే నువ్వు అక్కడికి వెళ్ళడానికి వీలేదయ్యా.
చాలా దూరం పోయారు.
ఏమన్నానుగా,
ప్లాన్ ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నారు.
బిల్డింగే చూపిస్తాను. ఇక్కడి నుంచి అక్కడ దాకా హాల్ అన్నమాట. దానికి అవతల డ్రాయింగ్ రూమ్ కొంచెం దగ్గర మాట. దీనిపైన స్విమ్మింగ్ పూల్.
మీ మాటలు భలే తమాషాగా ఉన్నాయి.
ఆంధ్రభూమిలో కిస్మిస్ లాగా మీ చూపుల్లో గమ్మత్తున్నట్టే.
గమ్మత్తంటే?
ఒకటి గమ్, ఒకటి మత్తు. అంటే ప్రేయసీ ప్రియులు గమ్ములాగా అతుక్కుపోయి మత్తులో తేలిపోవాలన్నమాట. ఇక బెడ్రూమ్కి వెళదామా? విజయలక్ష్మి గారు, మీరు కట్టబోయే బిల్డింగ్ ఇక్కడి నుంచి అక్కడ దాకా ఉంటుంది. ఆ కనిపించే చెట్టే మెయిన్ గేట్ అన్నమాట.
మార్వలెస్. ఇంత ఎఫిషియెంట్ దొరకడం నా లక్.
ఇప్పుడు మనం ఎక్కడున్నాం?
టాటా కారు పక్కన.
నేను అడిగింది మనం బిల్డింగ్ ప్లాన్లో ఎక్కడున్నామని.
మా కాబోయే వారు మారుతీలో సరాసరి బెడ్రూమ్కి వచ్చేశారు.
బాత్రూంలో స్నానం చేసి మీరు బెడ్రూమ్లోకి వస్తారు. బెడ్రూమ్లో గోడలకి నాలుగు వైపులా పెద్ద పెద్ద అద్దాలు బిగించుంటాయి. ఎటు చూసినా మీరే కనపడుతూ ఉంటారు. ఇంత అందమైన శరీరానికి ఏ చీర కట్టాలో నిర్ణయించుకోలేక ఉబ్బి తబ్బిబ్బైపోతూ ఉంటారు. అప్పుడే మారుతీ కారులో దిగిన మీ కాబోయేవారు ప్రేమగా చేతులు చాచి విజయలక్ష్మి అని అంటారు. అప్పుడు మీరు ఇలాగే నవ్వుతూ ఇలాగే సిగ్గుతో తలదించుకుంటారు.
పొండే అదే మా వారిని.
ఆ ఆ తర్వాత మీ వారు దగ్గరగా వచ్చి ఇలా కౌగలించుకుంటారు.